అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం మూడవ వచనం. అప్పుడు పేతురు, అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును, ఎవరి హృదయాన్ని ప్రేరేపించాడు?
అననీయ కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు ప్రేరేపించెను.
అమ్మా, అననీయ, సప్పీరా వీళ్ళిద్దరు ఎవరు?
అననీయ.
భార్యాభర్తలు. నేను అందుకే చెప్పాను కుటుంబం మీద ఎక్కువ దాడి ఉంటుందని. సాతాను ఫస్ట్ టార్గెట్ ఎవరు? కుటుంబం, ఫ్యామిలీ. ఫ్యామిలీని టార్గెట్ చేస్తే దాని దెబ్బ ఎక్కడ పడుతుంది? సంఘం మీద పడుతుంది. అందరు ఏం చేస్తున్నారు? వాళ్ళు అమ్మిందంతా తీసుకొచ్చి అపోస్తుల పాదముల దగ్గర పెడుతున్నారు. అపోస్తుల సేవకుల దగ్గర పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? దాంతో సేవ చేస్తున్నారు. సాతాను ఎవరి మీద టార్గెట్ చేశాడు? ఈ సేవ ఆగిపోవాలంటే, ఈ సేవ తగ్గాలంటే ఎక్కడ ఎవరిని టార్గెట్ చేశాడు? భార్యాభర్తని టార్గెట్ చేశాడు, ఫ్యామిలీని టార్గెట్ చేశాడు. వాళ్ళు ఒప్పుకున్నారు, మనసులో నిశ్చయించుకున్నారు, మేము ఇది ఇవ్వాలా దేవునికి అని. కానీ మళ్ళీ చేంజ్ చేసేసారు మైండ్. ఇలా చేంజ్ అవ్వడానికి కారణం ఎవరు ప్రేరేపించారంట? అక్కడ అన్నాడు కదా, ఎవరు ప్రేరేపించారంట? సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించి. రే దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను బాగా స్పష్టంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, విశ్వాసులకు దేవుడిచ్చేటువంటి ఆర్థిక అభివృద్ధి అనేది సేవకు పనికొచ్చే విధంగా విశ్వాసులు ముందుకు రావాలి. వారికి దేవుడిచ్చిన ఆర్థిక సమృద్ధి, ఆర్థిక ఆశీర్వాదములో వారు కొంత నిశ్చయించుకొని, నిర్ణయించుకొని సంతోషముగా దేవునికి ఇవ్వాలనేది దేవుని చిత్తం. తద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. సాతాను రెండు రకాలుగా పనిచేస్తున్నాడు ఇక్కడ. ఒకటి ఏంటి చెప్పనా, వారు ఏదైతే నిర్ణయించుకొని తీర్మానం చేసుకున్నారో ఆ నిర్ణయించుకున్నదంతా దేవునికి ఇవ్వకుండా సాతాను పనిచేస్తాడు. నంబర్ టూ ఏంటంటే, మూడు రకాలుగా పనిచేస్తాడు ఇక్కడ డబ్బు విషయం. నంబర్ టూ ఏంటంటే, దేవునికి నేను ఇంత ఇవ్వాలి అనేది తెలిసిన దాంట్లో కొంచెం కట్ చేసి కొంచెం కట్ చేసి ఇవ్వవలసిన దాంట్లో కొంత దాచుకొని, అక్కడ అన్నాడు కదా, ఏమన్నాడు? నీ భూమి వెలలో కొంత దాచుకొని, దాచుకోవడం, దేవునికి ఇవ్వవలసిన దాంట్లో కొంత దాచుకొని మిగతాది ఇది ఇద్దాంలే అనే విధంగా పనిచేస్తాడు. రెండు. మూడోది ఏం చెప్పనా? ఆ ఇచ్చేది కూడా ఎవరి చేతిలో పడేటట్టు చేస్తాడు? అపనమ్మకంగా పని చేస్తున్న సేవకుని చేతిలో వాళ్ళు ఇచ్చే ఆ కానుక కూడా పడేటట్టు చేస్తాడు. రే దేవుని బిడ్డలారా, ఇవ్వాలనుకున్న డబ్బంతా ఇవ్వట్లేదు, కానుక కొంతే ఇస్తున్నారు, కొంత దాచుకుంటున్నారు. కానీ ఇచ్చేది కూడా ఎవరికి ఇస్తున్నారు? ఎవరి చేతిలో పడుతుంది? నమ్మకమైన సేవకుని చేతిలో పడడం లేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు చూడండి, ఇక్కడ చూడండి ఎంత విచిత్రం, సాతాను గాడు ఎట్లా పనిచేస్తాడో చూడండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, ఎందుకయ్యా మీ పాస్టర్ గారు చేస్తున్నది దైవ సేవ అనేది కనపడడం లేదు కదా, ఇవన్నీ రుజువులు కనపడుతున్నాయి కదా, ఆయన చేసే సేవ ఇది కాదు, ఆయన పిలవలేదు, ఆయన అభిషేకించలేదు, ఆయన ఆయన ఇలా చేస్తున్నాడు సేవని తెలిసిపోతుంది కదా, ఎందుకు ఇస్తున్నారు మీరు అంటే ఏమంటారు తెలుసా వాళ్ళు? ఏమంటారు? అంతా దేవుడు చూసుకుంటాడులేండి అంటారు. అవునా కదా? అంతా ఎవరు చూసుకుంటారంట? దేవుడు చూసుకుంటాడులేండి, మేము ఎవరో ఒకరు జోబులో వేసేస్తాము, ఆ జోబులో వేసిన తర్వాత ఆ జోబులో ఎలా ఖర్చు పెడతారో దేవుడు చూసుకుంటాడులేండి, మేమైతే వేసేస్తాము ఏదో ఒక జోబులో అంట. ఏ దేవుని బిడ్డలారా, ఇక్కడ సాతాను మోసం చేస్తున్నాడా లేదా విశ్వాసం? ఒకసారి ఆలోచన చేయండి బాగా. సాతాను అలా విశ్వాసుల కుటుంబాన్ని టచ్ చేయడం ద్వారా సంఘానికి ఎఫెక్ట్ పడుతుందా లేదా? సంఘ పరిచర్యకి ఎఫెక్ట్ పడుతుందా లేదా? ఇది ఒకసారి ఊహించుకోండి. అప్పటికి ఇప్పటికి ఎక్కువైందా తగ్గిందా? లేదా అప్పటిలాగే ఉందా అననీయ సప్పీరాలాగా, లేదా ఎక్కువైందా? ఇప్పుడు ఎక్కువైంది. సాతాను కార్యాలు ఎక్కువైపోయినాయి, స్పీడప్ అయిపోయింది. దైవ బిడ్డల ద్వారా వచ్చేటువంటి కానుకలు సరైన సేవలో, సరైనటువంటి సేవకుని పరిచర్యలో పడకుండా సాతాను చాలా తెలివిగా దారి తప్పిస్తున్నాడు.
ఈ విషయము విశ్వాసులు పోయి అడిగితే విశ్వాసులు మైండ్ బ్లైండ్ అయిపోయింది ఈ విషయంలో. విశ్వాసులు పోయి అడిగితే ఏమంటాడు? దేవుడు చూసుకుంటాడు, మనకెందుకు, మేము ఇచ్చేది ఇచ్చినాం, దేవుడు చూసుకుంటాడు అంటే. దేవుని బిడ్డలారా, సాతాను చాలా బలంగా పనిచేస్తున్నాడు ఇంకొక విషయంలో ఈ దినాల్లో. చూడండి, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము రెండవ వచనం.
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను.
ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక
ఇస్కరియోతు యూదా ఎవరిని అప్పగిస్తున్నాడు?
యేసు
యేసు ప్రభుని అప్పగిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఇస్కరియోతు యూదా ఆ దినాల్లో యేసయ్య దగ్గర ఎంతమంది ఉన్నారు? ఒక్కడే. అప్పటికి ఇప్పటికీ సాతాను పని స్పీడప్ చేశాడని చెప్పాను కదా. ఇప్పుడు సంఘాలలో ఎంతమంది ఇస్కరియోతు యూదాలు ఉన్నారు తెలుసా? వందకు తొంభై తొమ్మిది శాతం ఇస్కరియోతు యూదాలు ఉన్నారు. వందకు తొంభై తొమ్మిది శాతం సేవకులు కూడా ఇస్కరియోతు యూదాలే. ఆ రోజు ఇస్కరియోతు యూదా శరీరధారి అయిన యేసును అప్పగించాడు డబ్బు కోసం. ఈరోజు ఇస్కరియోతు యూదా లాంటి సేవకులు డబ్బు కోసం సత్యం అనే ఈ వాక్యాన్ని అమ్మేస్తున్నారు, అప్పగించేస్తున్నారు. అవునా కదా? సాతాను స్పీడప్ చేశాడని దానికి ఇది రుజువా కదా. ఇస్కరియోతు యూదా లాంటి మనస్సు, డబ్బు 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 అనేటువంటి మనస్సు, అవసరమైతే యేసయ్యనే అమ్మేసి డబ్బు సంపాదించాలి, అవసరమైతే ఉపవాస కూడికలైనా పెట్టి డబ్బు సంపాదించాలి, అవసరమైతే ఆన్లైన్ ప్రేయర్స్ పెట్టి సంపూర్ణ రాత్రులు పెట్టి డబ్బు సంపాదించాలి, అవసరమైతే మీటింగ్లు పెట్టి డబ్బు. ఒక సేవకుడు ఉన్నాడు నాకు తెలిసి, ఆయన మీటింగ్లు భలే ఏర్పాటు చేస్తాడు. నేను అడిగాను సార్, కడపలో ఉంటాడు, ఏం బ్రదర్ అంత దిగులుగా ఉన్నారు అంటే నష్టం వచ్చిందన్నా అన్నాడు. ఏం నష్టం వచ్చిందయ్యా నీకు అంటే, పోయినసారి మీటింగ్ పెట్టినప్పుడు డబల్ వచ్చింది డబ్బు కానుకలు, ఈసారి మీటింగ్ ఖర్చులమైన కూడా రాలేదన్నాడు. అంటే దేనికోసం పెడుతున్నాడు ఈయన మీటింగ్? ఇస్కరియోతు యూదానా కాదా? సేవకుడు అండి. నాలుగు సంఘాలు, నాలుగు ఉన్నాయి కడపలో.
ఇస్కరియోతు యూదానా కాదా? ఎంతమంది ఉన్నారు చెప్పిన ఇస్కరియోతు యూదాలు నేటి సంఘాల్లో? విశ్వాసుల్లో కానీ సేవకులు నూటికి తొంభై తొమ్మిది మంది. అంటే సాతాను ఎలా పనిచేస్తున్నాడు? సమయము కొంచెమే అని స్పీడు పెంచాడు. క్రైస్తవ లోకానికి ఇది పట్టదు, క్రైస్తవ లోకానికి ఇది పట్టదు, అవసరం లేదు మాకు అనుకుంటున్నారు అంతే. సాతాను బాగా బుజ్జగించి జోకొట్టి నిద్రపుస్తున్నాడు, మీరు ఇలాగే ఉండండి, నా పని ఇంకా సజావుగా సాగిపోతుంది. దేవుని బిడ్డలారా, రాకడ వస్తే విడవబడేవారు ఎంతమంది ఉంటారు ఆలోచన చేయండి. ఒకసారి ఊహించుకోండి. చర్చీలన్నీ ఖాళీ అయిపోతాయి, నరకం ఫిలప్ అయిపోతుంది చర్చిలో ఉన్న సభ్యులు, సభ్యురాలతో, సేవకులతో. ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. మనము చేయాల్సింది ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి. అలాగే ఎఫెసీ నాలుగు ఇరవై ఏడు బ్రదర్, అపవాదికి చోటు ఇవ్వద్దు. తర్వాత యాకోబు నాలుగు ఏడు, అపవాదిని ఎదిరించుడి. ఇది మనం చేయాల్సిన నిబ్బరం కలిగి, మెలకువ కలిగి, అపవాదికి చోటు ఇవ్వకుండా అపవాదిని ఎదిరించాలి. ఎదిరించడం అంటే శరీరానుసారంగా ఎదిరించడం కాదండోయ్, ఆత్మానుసారంగా ఎదిరించాలి. అపవాదికి చోటు ఇవ్వద్దు అంటే దాని అర్థం ఏంటి? ముందు అపవాది ఎట్లా పనిచేస్తున్నాడు నా జీవితంలో తెలుసుకుంటే కదా చోటు ఇవ్వకుండా ఎదిరిస్తూ అడ్డుకుంటూ ఉండడానికి. దేవుని బిడ్డలారా, వాడు డబల్ చేశాడు, స్పీడప్ చేశాడు వాడి పని అని చెప్పి మనం భయపడదామా? పిరికి పందాలు అంటారు వాళ్ళను. మనము భూమి మీద బ్రతుకుతున్నప్పుడు సాతాను పని స్పీడప్ చేస్తున్నాడంటే అర్థం ఏంటో చెప్పనా? భూమి మీద ఇప్పుడున్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా సాతానును ఎదిరించగలడు అని అర్థం. అంత సామర్థ్యము, అంత శక్తి కలిగినటువంటి వారు కాబట్టే ఈ టైంలో మనల్ని పెట్టాడు దేవుడు. ఈ టైంలో మనం ఉన్నాం భూమి మీద. ఎందుకు? నువ్వు పోరాడడానికి నీకు అవుతుంది, నీతో అవుతుంది. You can, నువ్వు గెలవగలవు సాతాను. నీ కుటుంబంలో సాతాను ఎలా పనిచేస్తున్నాడో నువ్వు తెలుసుకోగలవు. నువ్వు మెలకువగా ఉండి దేవుని బిడ్డలారా, సాతానుకు చోటు ఇవ్వకుండా సాతాను ఎదిరించగలవు నువ్వు. అందుకే ఇప్పుడు పెట్టాడు నిన్ను భూమి మీద సంఘములో ఒక సభ్యుడిగా, ఒక సభ్యురాలుగా పెట్టాడు నిన్ను. భయపడి వణికిపోయి పారిపోవడానికి, పిరికి పందల బ్రతకడానికి కాదు నిన్ను పెట్టింది. ఇప్పుడు ఈ తరంలో నిన్ను పుట్టించింది క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా భయపడిపోయి గజగజ వణికి సాతానుకు ఏమవుతుందో ఏమో అని చింతాక్రాంతుడవై నిబ్బరం కోల్పోయి అవివేకంగా మూర్ఖంగా ఇస్కరియోతు యూదాలాగా ఉండడానికి కాదు.
నువ్వు ఫైట్ చేయగలవని దేవుడు ఈ కాలంలో పుట్టించాడు. దేవుని సంఘంలో ఒక క్రైస్తవుడిగా యుద్ధ శూరుడవై పోరాడు. సాతాను కనుక్కో, ఎలా చేస్తున్నాడు, ఎలా స్పీడప్ చేశాడు వాడు నా జీవితంలో, ఎలా స్పీడప్ చేశాడు నా కుటుంబంలో, వాని కార్యాలనేది గుర్తుపట్టు, పోరాడు. దేవుడు నీ పక్షాన.